జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నామినేషన్లను పరిశీలిస్తున్న అధికారులు. నామినేషన్ల ఉపసంహరణకు ఎల్లుండి వరకు గడువు. పోటాపోటీగా ఉప ఎన్నిక ప్రచారం నిర్వహిస్తున్న ప్రధాన పార్టీలు. కాంగ్రెస్ గెలుపుతోనే అభివృద్ధి సాధ్యమన్న మంత్రి సీతక్క. ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. ఆస్ట్రేలియా పర్యటనలో మంత్రి శ్రీధర్ బాబు. ఉత్పత్తి, మైనింగ్ తదితర రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని ఒరికా సంస్థకు ఆహ్వానం. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్తో కేటీఆర్, హరీష్ రావు భేటీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంతో పాటు తాజా రాజకీయ అంశాలపై చర్చ. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలన్న బండి సంజయ్. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీని కూడా కాలరాస్తారా అంటూ ఆగ్రహం. ఆరోగ్యశ్రీ బకాయిలతో ప్రైవేటు ఆసుపత్రులు ఇబ్బందులు పడుతున్నాయన్న కేంద్ర మంత్రి. హుస్నాబాద్లో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. గౌరవెల్లి ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేసి పంట పొలాలకు నీళ్లు అందిస్తామని హామీ. బంగారం, వెండి ధరల్లో దిద్దుబాటు. ఆరు వేలు తగ్గిన పది గ్రాముల బంగారం ధర, లక్ష అరవై ఐదు వేలకు తగ్గిన కిలో వెండి ధర.